IPL ఫ్రాంచైజీలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ లీగుల్లోకి ఎంటర్ అవుతున్నాయి. ఇప్పటికే South Africa 20 league, CPL, MLC లీగుల్లో IPL ఫ్రాంచైజీలకు వాటాలున్నాయి. ఇప్పుడు ఇంగ్లాండ్కు చెందిన ది 100 లీగ్లోనూ భారీ మొత్తం ఇన్వెస్ట్ చేయడం గమనార్హం. Mumbai Indians, Delhi Capitals, Lucknow Sunrisers యాజమాన్యాలు దాదాపు 3,257 కోట్లను పెట్టుబడులుగా పెట్టాయి. దాదాపు 30% వాటాను ఇవి కొనుగోలు చేశాయి. అయితే ఇప్పుడు అందరి మదిలో మెదిలే ఒకే ఒక్క ప్రశ్న ఏంటంటే, pakistan ప్లేయర్లను ఈ లీగ్లో ఆడేందుకు అనుమతిస్తారా లేదా? ఎందుకంటే IPLలో ఇప్పుడు వారికి ఎలాంటి అనుమతి లేదు. సౌత్ ఆఫ్రికా 20 లీగ్లోని 3 సీజన్లలోనూ ఏ పాక్ ప్లేయర్ లేకపోవడం ఇక్కడ ప్రధాన అంశం. అయితే ది 100లో అలాంటి పరిస్థితి ఉండకపోవచ్చని ECB chief executive Richard Gould వెల్లడించారు. ఇతర లీగుల్లో ఏం జరుగుతుందో మాకు తెలుసు, కానీ ఇక్కడ మాత్రం అలా ఉండదు. భారత టీవీ మార్కెట్తో పోలిస్తే మాకు ఓవర్సీస్ మార్కెట్ చాలా ముఖ్యం. మాకు ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఇన్వెస్టర్స్ ఉన్నారు. ఇప్పుడు IPL ఫ్రాంచైజీల ఇన్వెస్ట్మెంట్ తప్పకుండా అదనపు విలువ తీసుకొస్తుంది అనడంలో సందేహం లేదు. ఓవర్సీస్ బ్రాడ్కాస్ట్ హక్కులు మరింత పెరుగుతాయి. భారత క్రికెటర్లు ది 100కు అందుబాటులో ఉండరు అని గౌల్డ్ తెలిపారు.